రాష్ట్రంలో వచ్చే 3 రోజుల పాటు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ శాఖ ప్రకటించింది. ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే పలు జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ చెప్పింది. మనం చూసుకున్నట్లయితే హైదరాబాద్ సంబంధించి కూడా బుధవారం రాత్రి నుంచి గురువారం తెల్లవారుజాము వరకు అయితే పలు ప్రాంతాల్లో అయితే భారీ వర్షాలు కురిశాయి. ముఖ్యంగా లింగంపల్లి, నల్లగండ్ల ప్రాంతాల్లో అయితే భారీ వర్షం కురిసినట్లయితే అధికారులు చెప్తున్నారు. ఆ ప్రాంతంలో గంట సమయంలోనే 150 మిల్లీమీటర్లు అంటే 15 సెంటీమీటర్ల వర్షపాతం నమోదైందని చెప్పేసి కూడా స్థానిక అధికారులు అయితే చెప్పారు. మనం చూసుకోవచ్చు, చిన్నపాటి వర్షానికి హైదరాబాద్లో అయితే రోడ్లపైకి నీరు నిలుస్తాయి. దీంతో ఒకేసారి గంటలో 15 సెంటీమీటర్ల వర్షం కురవడంతో అయితే లింగంపల్లి కావచ్చు, నల్లగండ్ల కావచ్చు, బిహెచ్ఎల్ కావచ్చు, ఈ ప్రాంతాల్లో అయితే భారీగా వరద నీరు నిలిచిపోయింది. ముఖ్యంగా లింగంపల్లి రైల్వే అండర్ పాస్ కింద అయితే దాదాపు ఒక మనిషి లోతు వరకు కూడా నీరు నిలిచిపోయింది. అక్కడ వెహికల్ కూడా మునిగిపోయిన ఆ దృశ్యాలు అయితే మనకు సోషల్ మీడియాలో వైరల్ అయ్యి మనం చూసుకోవచ్చు. ఒకేసారిగా అయితే 150 మిల్లీమీటర్ల వర్షపాతం నమోదు కావడంతో ఇలా జరిగిందని చెప్పేసి కూడా అధికారులు చెప్తున్నారు. మరో పక్క చూసుకోవచ్చు, భారీ వర్షాల కారణంగా అయితే పలు చోట్ల లాగింగ్ అంటే వాటర్ నిలిచిపోవడంతో అయితే ట్రాఫిక్ చాలా నెమ్మదిగా వెళ్తుంది. మనం చూసుకున్నట్లయితే Serilingampally revenue office towards BHEL అలాగే ఇటు గచ్చిబౌలి వరకు అయితే ట్రాఫిక్ చాలా స్లోగా వెళ్తుంది. ఎందుకంటే చాలా చోట్ల వరద నిలిచిపోవడంతో అయితే వాహనదారులు మెల్లగా వెళ్తున్నారు. సో ట్రాఫిక్ అధికారులు కూడా వాటర్ను క్లియర్ చేసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. ఏదేమైనప్పటికీ కూడా బుధవారం రాత్రి నుండి గురువారం తెల్లవారుజాము వరకు కూడా ఈ లింగంపల్లి, నల్లగండ్ల ఏరియాలో అయితే భారీ వర్షం కురిసిందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. 15 సెంటీమీటర్లు అంటే భారీ వర్షంగానే మనం చెప్పుకోవచ్చు అని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. ఇక మనం చూసుకోవచ్చు, వచ్చే 3 రోజుల పాటు తెలంగాణలోని పలు జిల్లాలు, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలో 1-2 జిల్లాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు చెప్తున్నారు. అలాగే టెంపరేచర్స్ కూడా తగ్గుతాయని చెప్పేసి కూడా చెప్తున్నారు. మనం చూసుకోవచ్చు, జూన్ మొదటి వీక్ నుంచి అయితే కాస్త ఎండగా ఉంది, టెంపరేచర్స్ పెరిగాయి. కానీ సెకండ్ వీక్ వచ్చేసరికి మండే, ట్యూస్డే నుంచి పలు ప్రాంతాల్లో అయితే వర్షాలు పడుతున్నాయి. మనం చూసుకోవచ్చు, ఉమ్మడి కరీంనగర్ జిల్లా కావచ్చు, ఆదిలాబాద్ జిల్లా కావచ్చు, ఉమ్మడి వరంగల్ జిల్లాలో కావచ్చు, ఈ జిల్లాల్లో అయితే వర్షాలు కురుస్తాయి. మనం చూసుకోవచ్చు, నిన్న సూర్యాపేట, నల్గొండ జిల్లాలో కూడా తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిశాయని చెప్పి వాతావరణ శాఖ ప్రకటించింది. వచ్చే 3 రోజుల పాటు పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు, కొన్ని జిల్లాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ ప్రకటించింది.
Subscribe to One India and never miss an update.